శ్రీ గురుభ్యో నమః, గణాధిపతయే నమః. మన కల్వకుర్తి పట్టణంలో వినాయక చవితి సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో ప్రతి మంటపంలో కూడా నిన్న వినాయక చవితి సందర్భంగా విశేషంగా పూజలన్నీ జరిగాయి. ఆ భక్తాదులందరికీ కూడా, ఆ కమిటీ వాళ్ళకందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న ఏ మంటపం చూసినా కూడా నిన్న కల్వకుర్తిలో విశేషంగా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పూజలన్నీ కూడా ప్రారంభం చేసుకున్నారు. బాగుంది. అయితే మన కల్వకుర్తిలో ఒక సమస్య అని కాదు కానీ ఒక డౌట్, ఒక అభిప్రాయం ఏర్పడింది. ఎప్పుడు మనం నిమజ్జనం చేయాలి? వినాయక చవితి 27కు, ఆగస్టు 27కు ప్రారంభించాం, బాగుంది. నిమజ్జనానికి ఎప్పుడు చేయాలి? మనం నిమజ్జనం ఎప్పుడు కూడా మన కల్వకుర్తి పట్టణంలో నిమజ్జనం ఎప్పుడు కూడా 9 రోజులకు, నవరాత్రులు కాబట్టి 9 రోజులకు మనం నిమజ్జనాన్ని చేసుకునే వస్తూ ఉన్నాం. ఈసారి కూడా నిమజ్జనం 9 రోజులకు, కాకపోతే మనకు 9 రోజులు గురువారం అంటే సెప్టెంబర్ 4వ తారీఖు రోజు మనకు 9 రోజులు అవుతుంది. మరుసటి రోజు మనకు శుక్రవారం. శుక్రవారం మన కల్వకుర్తిలో కానీ మన కల్వకుర్తి పట్టణం చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా శుక్రవారం రోజు మనము నిమజ్జనం చేయం. నిమజ్జనం చేయడానికి మనకు సాంప్రదాయం, నిమజ్జనం చేయొచ్చు, చేయకూడదని ఖచ్చితంగా ఏం లేదు, కానీ మనం ఒక సాంప్రదాయం పెట్టుకున్నాం. మనం కల్వకుర్తి పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో శుక్రవారం రోజు మనం నిమజ్జనం చేయకూడదు అని సాంప్రదాయం పెట్టుకున్నాం. ఆ సాంప్రదాయాన్ని మనం పాటించాలి కాబట్టి మనం గురువారం రోజు నిమజ్జనం చేయడానికి అనుకూలం. ఇంకొకటి, మనం శనివారం కూడా చేసుకోవచ్చు. శనివారం 11 రోజులు అవుతుంది. శనివారం రోజు మనం 11 రోజులు చేసే వాళ్ళకు, 11వ రోజులు వినాయకుడిని పూజ చేస్తూ చేసే వాళ్ళకు శనివారం రోజు. మనం నవరాత్రులు 9 రోజులు మాత్రమే అనుకున్నాం కాబట్టి మనకు గురువారం రోజు మనం విశేషంగా మనం ఈ నిమజ్జనాన్ని చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత రోజు మనం శనివారం రోజు ఒకవేళ నిమజ్జనం చేసుకుంటే మనకు తర్వాత రోజు ఆదివారం రోజు మనకు చంద్రగ్రహణం, సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఉంది. చంద్రగ్రహణం ఉండడం వల్ల ఆ మనము శనివారం రోజు ప్రారంభిస్తే మనకు ఆదివారం ఉదయం వరకు కూడా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంటుంది. కాబట్టి మనకు ఆ గ్రహణం రోజు ఎందుకు అనవసరంగా మనము ఆ విధంగా నిమజ్జనం చేయడం ఎందుకు అనే ఉద్దేశంతో మనము సెప్టెంబర్ 4 గురువారం రోజు మనము నిమజ్జనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి హైదరాబాద్లో చేస్తున్నారు కదా సార్, హైదరాబాద్లో చేస్తారు కదా, మనం ఇక్కడ చేస్తున్నారంటే వాళ్ళ నియమం ఏంటంటే 11 రోజులు వాళ్ళ నియమం. వాళ్ళ నియమం 11 రోజులు కాబట్టి వాళ్ళు అనంత చతుర్దశి రోజు వాళ్ళు నిమజ్జనం చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ నియమం ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. మన నియమం 9 రోజులు మాత్రమే, 9 రోజులు మాత్రమే కాబట్టి మనం 9వ రోజు మీరు కూడా మీ మంటపంలో మీకు వచ్చే అయ్యగారిని ఖచ్చితంగా 9వ రోజు ఉదయం కూడా మీకు వీలైతే సాయంత్రమో ఉదయమో అయ్యగారిని పిలిపించుకొని ఖచ్చితంగా ఆ రోజు కూడా ఖచ్చితంగా అయ్యగారితో పూజ చేయించుకొని తర్వాతనే కదిలించుకోండి. మనం మామూలుగా ఎట్లా చేస్తామంటే ఆ రోజు రాత్రి కూడా ముందు రోజు రాత్రికే మనం కదిలించుకొని మళ్ళీ రోజు మీ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆ పద్ధతి ఈసారి మాత్రం చేయకండి. ఈసారి మాత్రం ఆ పద్ధతి చేయకండి. మీ మంటపాలలో ఖచ్చితంగా ఆ రోజు 9వ రోజు అంటే సెప్టెంబర్ 4వ తారీఖు గురువారం రోజు మీరందరూ కూడా అయ్యగారిని, మీ అయ్యగారిని ఖచ్చితంగా పిలిపించుకొని కొంచెం అటు ఇటు ముందుగా అయ్యగారిని వీలు చూసుకొని కొంచెం అటు ఇటుగా అయ్యగారితో పూజ చేపించుకున్న తర్వాతనే కదిలించండి. ముందు రోజు రాత్రి మాత్రం కలిగించే ప్రయత్నం మాత్రం చేయకండి వారు. అదొకటి నియమం. శుభం. అందరూ ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా పాటిస్తే చాలా బాగుంటుంది. దీంట్లో ఎలాంటి భేషజాలు మాత్రం ఎలాంటివి లేవు, దీంట్లో అనుమానాలు లేవు. ముఖ్యంగా ప్రశాంతంగా అందరం కూడా చేసుకోవడం, ఈ ఉద్యమాన్ని, నిమజ్జనోత్సవాన్ని ప్రశాంతంగా అనుమానాలు లేకుండా చేసుకోవడం చాలా శుభ్యం. శుభం.